బ్యాంక్ ఇక్కడ పని అయింది, డబ్బులు పడ్డాయన సందర్భంగా చిన్న పార్టీ, చికెన్ పార్టీ తీసుకు. ఎంత కేజీ? 2 కేజీలా?
కేజీ.
కేజీనా?
సరేపా, నాకు పొలం ఉంది కానీ నువ్వు త్వరగా నేను ఇంటికాడ వదిలిపెడతాను, చేసుకో అంతే పని.
సరే బాబా.
ఓన్లీ మా ఓన్లీ
మా చియా నీకు లేదుగా, వెళ్దా మరే.
కారు మంచి చెరువు ఇది పెద్దది.
నాకు కనపట్ల.
ఈరోజు శాలరీ పడింది కదా, చిన్న సంతోషానికి తెచ్చుకుంటున్నాను.
సరే, కోతులు తెగున్నాయి బావటు.
రాజు పెద్దోడు కూడా చికెన్ చికెన్ ఉంటుంది.
సరే వెళ్దాం మరే. కోతులండి పాప, కార్లు వస్తున్నాయి లేక భయపడిపోతున్నాయి.
చాలా
అయ్యా చికెన్ బీక్కుంటాం బావా. చాలా కోతులు ఉన్నాయి అసలుకే, ఎగబడితే అని భయం పడుతూ ఉంది. వద్దు బావా, పాప కాలు బాగాలేదు బావా కోతికి, కుంటుకుంటూ నడుస్తుంది పాపం. మేము ఎక్కువ మెరుగడ పోవాలంటే ఈ రూటే బావా, మిన్నకళ్ళు అటు పోవాలంటే. త్వర త్వర పెట్రోల్ కొట్టుకుని వెళ్దాం మరే. చికెన్ కర్రీ ఎలా చేస్తా?
ఓకేనండి. ఇంకా రాజకుమారికి మన యూట్యూబ్ శాలరీ పడిందని చెప్పే కదా, ఇంకా అదే రోజు మేము చికెన్ తెచ్చుకున్నాం అన్నమాట, పిల్లలు కూడా తింటారని చెప్పేసి. ఇంక దారి మధ్యలో కారు మంచి పోయి ఆ బ్యాంకులో తీయడం, తర్వాత ఇంకా నా శాలరీ చెప్పడం, నా శాలరీ చెప్పిన తర్వాత ఇంకా రాజకుమారిది కూడా సెకండ్ ఛానల్ పోస్ట్ చేయడం, ఎంత మీరు చూశారు కదా. తర్వాత వచ్చేసి ఇంకా అదే రోజున 1 కేజీ అయితే చికెన్ తీసుకొచ్చాను. ఎందుకంటే మా మామ మొన్న వేరే చోట చికెన్ తీసుకొచ్చాడు. ఇవి తీసుకొస్తే అసలుకి రాజకుమారి చికెన్ ఫ్రై చేసింది ఆ రోజు. మామూలుగా 2 ముక్కలు తిని 2-3 ముక్కలు తిని మెలకుని ఉండేవాడిని. ఆ రోజు పావు కేజీ దాకా
కేజీ తీసుకొస్తే అర కేజీ మనకి, అర కేజీ వాళ్ళకి పంపించాం.
అంత టేస్ట్గా ఉందన్నమాట. అందుకని చెప్పేసి అదే చికెన్తో ఈరోజు రాజకుమారి చికెన్ కూర లేకపోతే
చికెన్ కర్రీ చేస్తున్నా, ఫ్రై చేస్తా.
రెండు చేస్తున్నావా? సరే ముందు కూర అయితే కానీ తొందరగా పిల్లలు అల్లాడుతున్నారు.
సరే బాబా, ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకున్నా. పెద్దది చేపల బండి పెట్టేసుకోవాలి.
కొత్త పాత్ర అండి, వాడిన పాత్ర కాదు.
ఎప్పుడో 2-3 సార్లు వాడాను అంతే అమ్మోళ్ళ దగ్గర. అసలు
కాదులే, మన కామెంట్ సెక్షన్లో కూడా పాల తాలికలు చేస్తే కదా ఆ రోజు అంటా ఉన్నారు.
నేను అనలా ఫస్ట్, కానీ నీతోనే ఇట్లా కామెంట్స్ వస్తాయి బావా అన్నాను.
సరేలే నిదానం తీసుకుందాంలే. ఆ ఉన్న సామానే మొత్తం అబాపూర్ అయిపోయా.
అవును,
మన పనికి వెళ్తున్నాం అని చెప్పేసి కొన్ని ఏమో సామాను సిలుం పట్టిపోయా. మన దగ్గర సామాను లేకనా ఉన్నాయి పాడైంది, ఏం చేస్తా?
ఉన్నాయి పాడాను. ఇంకా వాటి ఏం చేస్తారని
అందుకే ఇప్పుడు రేపు పండగ రాబోతుందిగా, ఈ యూట్యూబ్ శాలరీ కూడా పడ్డాయి కదా. రేపు కుక్కరను కరెంటు కుక్కరు, తర్వాత మెల్లగా నీ వంట సామాను కూడా తీసుకుంటే ఇంట్లోకి ఉపయోగపడతాయి.
తీసుకున్నాం. సరే బాబు,
ఎవరో ఏదన్నారని వాళ్ళ కోసం తీసుకోవడం కాదు, మన ఇంట్లో కోసం తీసుకుంటే సరిపోద్ది.
వాళ్ళ కోసమని కాదులే. సరే,
అలాంటి పట్టించుకోకాకలే. నెక్స్ట్
ఇంకా అంతలోకైతే ఆయిల్ అయితే వేడవుతూ ఉండిద్ది. మరో పక్క అయితే మనం చికెన్ కర్రీలోకి ఏమేం చేస్తున్నాం అని చెప్పేసి
ఒకరు మంచిగా చెప్పుంటారు, ఒకరు మంచిగా చెప్పేవాళ్ళు ఉంటారు, ఒకరు చెడుగా చెప్పి ఉంటారు. ఇద్దరిని పాజిటివ్ తీసుకోవాలి, ఓకేనా?
ఐటమ్స్ మొత్తం అయితే చెప్తాను.
ఇంతగా అది కామెంట్లో ఇట్లా అంటున్నారని చెబుతున్నావు కదా, అందుకని చెబుతున్నా.
సరే బాబా, చికెను, ఈ పచ్చిమిర్చి పేస్టు, ఉల్లిపాయ, టమాటా, పసుపు, కారం, పుదీనా,
సరే కానీ ఓకే.
కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం నూరేసాను. ఈ గరం మసాలా, సాల్ట్.
ఓకే.
ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసుకోవాలి, ఎర్రగడ్డ, ఉల్లిపాయ అయితే వేసాను కదా, పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారిగా కలిపేసుకోవాలి.
రాజీ ఏగినియా?
బావా ఏగినాయి బావా. పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేగింది కదా, మనం ఇంట్లో నూరేసుకున్న కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఈ మసాలా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం బావా. బావా
చెప్పు రాజీ.
బావా మొత్తం అయితే మసాలా మొత్తం వేగింది కదా, లైట్గా పసుపు వేసేసుకుందాం. పసుపు వేసుకొని మొత్తం ఒకసారిగా కలిపేసుకోవాలి. పసుపు బాగా పసుపు అయితే వేసేసుకున్నాం కదా, చికెన్ కూడా వేసేసుకోవాలి.
చెప్పు. చికెనా? ఓకే.
బావా సగమేం కర్రీకి, సగమేమో ఫ్రైకి.
ఓకే.
చికెన్ అయితే వేసుకున్నాం కదా, సాల్ట్ కూడా వేసేసుకుందాం. పై పైన అయితే సాల్ట్ వేసుకున్నాం కదా, టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి అయితే వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారిగా కలిపేసుకున్నాం బావా.
ఓకే.
కలిపేసుకొని మూత పెట్టేసుకొని బాగా మగ్గిన తర్వాత చికెను టమాటా ఇవి మొత్తం బాగా మగ్గిన తర్వాత కారం గరం మసాలా మొత్తం వేసేసుకోవచ్చు. మూత పెట్టేసుకున్నా.
ఓకే. సాస్ మూత అంటే నానా? ఇదిగో.
రాగి సంగటి ఏమైనా చేసానా? రైస్
రాసంగడి పిల్లలు చేయి.
పిల్లలకి
రెండో పొయ్యి ఉంది కదా, దాని మీద పెట్టి. ఎంతవరకు వచ్చింది?
చికెన్ కర్రీయా? మూత తీసి చూద్దాం బావా.
ముక్కలు బాగా మగ్గినాయిగా.
బావా నేను చికెన్లో వాటర్ పోయలేదు కదా బావా.
పోయలేదు, చికెన్ ఉన్న ఆవిరి ఉండిద్దిగా.
అవును చూడు అసలు ఎంత బాగా ఉడుకుతా ఉందో.
అంటే ఇలాపురం ఉంది కదా తెపాల, ప్లేస్ ఎక్కువ ఉంది కదా, అందుకు ఏ మొక్క ఆ మొక్క బాగా శుభ్రంగా ఉడుకుతూ ఉంది.
అవును బాగా ఉడుకుతా ఉంది.
తర్వాత
మొత్తానికైతే మనకి చికెన్ అనేది బాగా మగ్గింది కదా. కారం, గరం మసాలా, పుదీనా వేసుకుందాం.
కొంచెం పెరుగు కూడా వేస్తావా? పెరుగు వెయ్యి, కొంచెం గుజ్జుగా ఉండిద్ది.
పెరిగేసినా సరే వేస్తాను. నా పెరుగు పెట్టిందా?
పెరిగెత్తే ఏంటంటే టేస్ట్ వచ్చిద్ది అన్నమాట. కానీ తర్వాత
అది కాడ పైన కారం వేసేసుకున్నాం.
కారమా? ఓకే. తర్వాత పెరుగు ప్యాకెట్.
కొంచెం పెరుగు కూడా వేసుకుందాం బావా.
కారం వేసిన తర్వాత నెక్స్ట్ లాస్ట్న ధనియాల పొడి. ఇప్పుడు వద్దులే, కూర దించేటప్పుడు.
లాస్ట్ గరం మసాలా అయితే మనకి మంచి ఫ్లేవర్ వచ్చిద్ది.
ఓకే.
మొత్తం ఒకసారిగా కలిపేసుకోవాలి.
కొంతమంది ఏంటంటే మామూలు చికెన్లోనే పచ్చి మాంసంలోనే ఇవన్నీ కలిపేసుకొని నూనె పోసేసుకొని తాలింపు వేస్తారు, అదొక స్టైలు.
తాలింపు వేసుకుంటారు. ఎట్లయినా చేసుకోవచ్చు, ఇంక ఇట్లా కూడా బాగానే ఉంటుంది.
ఇలాగంటే తొందరగా మనకి ఏ ముక్క ఆ ముక్క ఉడికిద్ది, తొందరగా మనకి కూర రెడీ అయిపోద్ది.
అవును
ఎన్ని రుచులు ఉంటే వచ్చాయి కదా.
అవును బావా. బావా
చెప్పురాజీ.
చికెన్ లాకైతే కారం మొత్తం వేసేసుకున్నాం కదా, లాస్ట్కి అయితే పుదీనాకు వేసేసుకున్నాం.
పుదీనా,
తక్కువగానే ఉంది లేదు బావా,
కరివేపాకు లేదా? కరివేపాకు, కొత్తిమీర
మనకి సండే దొరికేది.
అవును సండేలో దొరికేది, ఈ మధ్యలో దొరకవు.
ఇక గరం మసాలా వేసుకున్నాం.
కానీ ఇవన్నీ స్కిప్ అండి, మీరు కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. లాస్ట్ గరం మసాలా.
అంటే స్లిప్ ఏముంది, ప్యాకెట్లో ఉంటాయి కదా గరం మసాలా, అవైనా వేసుకోవచ్చు. ఇంక ఇట్లా మనం ఇంట్లో తయారు చేసిందైనా వేసుకోవచ్చు.
అదేలే.
మనం కొట్లో కొనుక్కొచ్చింది కాకుండా నేను ఇంట్లో తయారు చేశాను. ఇది మొత్తం ఒకసారిగా కలిపేసుకొని వాటర్ పోసానా వద్దా? వద్దులే వాటర్.
వాటర్ వద్దులే,
గిట్ట అయితేనే టేస్ట్ బాగుంటుంది.
రేపు సాయంత్రం దాకా ఉండేది ఇలాగైతే, వాటర్ పోయకుండా ఉంటే.
గిట్ట అయితే ఉండిద్ది. ఫ్రిడ్జ్ లేకపోయినా కానీ వాటర్ పోయకుండా ఉంటే.
అయినా మన రేపు సాయంత్రం దాకా ఎందుకు ఉండిద్ది, రేపు ఉదయాన్ని పిల్లలు ఇప్పుడు సరిపోద్ది అయితే.
ఇప్పటికే బండి కథం. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చేసుకొని ఇష్టం ఉంటే వాటర్ పోసుకోవచ్చు, లేకపోతే ఇంకెట్లయినా కానీ వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుండిద్ది. మూత పెట్టేసి సరే ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత
వెయ్యి కొంచెం వాటర్ వెయ్యి. ఎలాగైనా చికెన్ ఫ్రై చేస్తున్నావు కదా, దాంట్లో సరిపోతుంది. ఇది ముక్క గట్టుకుండి అది గట్టుకుంటే బాగుండదు.
సరే ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత వాటర్ పోస్తాం.
ఓకే. గట్టి కూర 4 ముక్కలు లేవా ప్లీజ్?
తిను వద్దు,
నాకు ఇష్టం రాజీ.
ఫ్రై చేస్తున్నా, ఫ్రై చేసినా
నువ్వు ఏ కూరలు చేసినా నా చివరికి 4 ముక్కలను గట్టి ముక్కలు తీయాలి. అది ఒక చిన్నప్పటి నుంచి అదొక అలవాటు తింటాం.
చెప్పట్లేదు
రాజీ, ఆ కార్జు ముక్క ఉంది కదా, కార్జు ముక్క మీకా?
నాకు అది.
సరే, పిల్లలకు కూడా. ఓకే. దీనిలో కొంచెం ఉల్లిపాయలు వేసుకొని తింటే ఉంటుంది, బాగుంటుంది. సరిపోతులే. ఇంక దీనిలో వాటర్ వేస్తున్నావా? వేసే బాగా మరగని. ధనియాల పొడి వేసావా?
వేసాను ఇందాక.
లాస్ట్ దించేటప్పుడు కొంచెం మళ్ళీ
సరే బావా,
పోయి ఇంకా
చాలు.
అరగాక సాస్ బాబు.
మూత పెట్టేసుకుందాం. ఒక్క షేప్ అట్లా ఉడికిన తర్వాత దించేసుకొని భోజనం చేద్దాం.
సరే
నాకు ముక్క పెడితే తింటా.
తిను, ఎవరొద్దున్నారు. ఉదయం అన్ని పనులు చేసుకోవచ్చు.
సరే బాబా.
నేను ఉదయాన్నే వెళ్ళి రాడ్లు ఏమైనా కట్ చేసుకుంటాను. రాడ్లు కట్ చేసుకున్న తర్వాత రింగ్లో ఉంచుతుంటే నువ్వు ఒకవేళ పనికి అవసరం అయితే వద్దుని, మన సొంత పనే కదా, వెనక ముందుగా చేసుకోవచ్చు.
సరే సరే బావా.
వండేసావా? అన్నం వేడి పెట్టావా?
ఉదయం అన్నం చాలా ఉంది, అందుకని అన్నం వేడి చేసి
చికెన్ కూర ఇది. ఇది ఓకే.
ఫ్రై, చికెన్ ఫ్రై వేసి అయిపోతుంది.
నిమ్మకాయ ఉల్లిపాయ వేసావా? వేసావు. రాగి జావ కూడా, రాగి సంగటి తర్వాత తింటాను.
రాగి సంగటి కూడా ఉంది.
నువ్వు కూడా వడ్డించుకుని తిను మరి. ఇంకా ఏం పెరుగుంది?
సరే బావ,
పిల్లలకి పెరిగేసి పెట్టేది.
పెరిగేసి అందుకు అన్నం పెట్టా కింద ఫ్రెండ్స్ అమ్మాలి.
సరే అయితే. పిల్లలున్నారుగా, చిన్నాడు బాగానే పాలు తాగుతున్నాడుగా.
బాగానే ఉన్నారు. బాగానే కాదు.
సుహాసినికి జ్వరం వచ్చింది తగ్గిందిగా.
30 సరిపోయినాయా? నేను అసలు చూడలే. సరిపోయినాయా?
రెండు కూరలు బ్రహ్మాండంగా ఉన్నాయి.